యజురిసర శిక్షాను గంగా గోదావరి సమస్త బ్రాహ్మణ హరిహార మానవ శ్రీ.
కట్ అయిపోతుంది.
నమస్కారం అండి. ఈరోజు నారా లోకేష్ బాబు గారి నలభై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని నలభై మూడవ మరి బర్త్డే సందర్భంగా మన ఎనభై ఐదవ వార్డు అగనంపూడి పెదమడక సంపద వినాయక ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి మరి కేక్ కటింగ్ చేయడం జరిగింది. మనందరం చూసాం, గత ప్రభుత్వంలో ఎవరైనా సరే దర్జాగా బయటను తిరగాలంటే భయపడుతూ తిరిగేవారు. మరి అలాంటి టైంలో నేనున్నానంటూ యువగళం పాదయాత్ర చేసి రెండు వందల ఇరవై ఆరు రోజులు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు యువగళం చేశారు. ఆ యువగళ పాదయాత్రను కూడా మరి రికార్డులు రికార్డులు బద్దలవుతుంటే చూసి ఓర్వలేక ఒకసారి వాళ్ళ నాన్నగారిని జైల్లో పెట్టడం జరిగింది. అలాగే వాళ్ళ అమ్మగారిని చాలా ఇబ్బంది పెట్టారు. అలాగే లోకేష్ బాబు గారిని కూడా మరి పాదయాత్రకి ఎన్నో ఆటంకాలు కలిగించినా సరే విజయవంతంగా పూర్తి చేసి మరి ఈ రాష్ట్రాన్ని మరి నర నరకాసుడి నుంచి విముక్తి కలిగించిన లోకేష్ బాబు గారికి మనందరం వార్డు తరపు నుంచి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈ సందర్భంగా వార్డులో మరి కొంతమంది పేదవారికి మనం మరి కొన్ని సరుకులు సామాన్లు అందజేయడం జరుగుతుంది.
పెద్ద పిల్ల ఇటుకో చూడమని నాకా చూడు, నాకా మగం బాగుంది నాది.
మరి దీనికి మరి స్పాన్సరింగ్ మన టొక్కా రమేష్ గారు, అలాగే విందుల రాజు గారు, గుర్రం నాగరాజు గారు, అలాగే వార్డు కమిటీ సహకారంతో మరి ఈ అందజేయడం జరుగుతుంది.
దశేంద్ర గారు.
మరి ఎప్పుడు కూడా మన ఇదే విధంగా మన తెలుగుదేశం పార్టీ బలోపేతానికి అందరం కూడా కలిసికట్టుగా కృషి చేయాలని కోరుకుంటున్నాను. మనకి ఎటువంటి భేదాభిప్రాయాలు ఏమున్నా సరే కూర్చొని మాట్లాడుకుందాం. మనకి ఎందుకంటే మనం అభివృద్ధికి పోటీ పడాలి తప్పించి మిగతా దానికి దేనికి కూడా పోటీ పడకూడదని తెలియజేస్తూ మరి ఈ సందర్భంగా
మణి గారు, మణి సిహెచ్ మణి.
సిహెచ్ మణి గారు, అలాగే పప్పల భవానీ గారు మన బీసీ కాలనీకి సంబంధించిన వాళ్ళు, మరి వీళ్ళందరూ అక్కడ గ్రామ నాయకులు మరి విజ్ఞప్తి మేరకు మరి అందజేయడం జరుగుతుంది. కనుక ఇప్పుడు.